ఈరోజు మేమంతా బంధువులము, స్నేహితులము ఈ క్యాండిల్ ర్యాలీ తీస్తున్నాము, శాంతియుతంగా ర్యాలీ తీస్తున్నాము. ఎందుకంటే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చురుకుగా పాల్గొని ఆ నిందితులను పట్టుకోవడం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకు తెలంగాణ పోలీసులకి, Jogulamba Gadwal జిల్లా పోలీసులకు కూడా. ముఖ్యంగా ఈరోజు మేము చేసే కార్యక్రమం ఏమంటే, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా ఇటువంటి పరిస్థితి రాకూడదు. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా అందరినీ కూడా ఉరిశిక్ష తీయాలని ఈరోజు మనం శాంతియుతంగా ఈ క్యాండిల్ ర్యాలీ తీస్తున్నాము. ఖచ్చితంగా ఎవరైతే సుపారీ తీసుకున్నారో ముఖ్యంగా వాళ్ళను కూడా శిక్షించాలి. ఎందుకంటే గతంలో సుపారీ తీసుకొని ఎగిరోబడి ఏ శిక్షలు లేకుండా పోయినారు. వాళ్ళకి హత్యలు చేయడం ఈజీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మటుకు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి, ఖచ్చితంగా వాళ్ళని ఉరి తీయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాం.
ఒక 500.
దాదాపు 500 మంది కాదు, 1000 మంది ఉన్నాము ఇక్కడ. 500 మంది కాదు, 1000 మంది ఈరోజు శాంతియుతంగా ర్యాలీ తీస్తున్నాము, క్యాండిల్ ర్యాలీ. ఎందుకంటే తేజేశ్వర్కి శాంతి కలగాలి, ఆత్మ శాంతి కలగాలి, దుర్మార్గంగా చంపిన మనిషికి శాంతి కలగాలనే ఉద్దేశంతో మేము అందరం పాల్గొన్నాము. ఖచ్చితంగా వాళ్ళకి ఉరిశిక్ష పడాలని.